హైదరాబాద్లో IT పరిశ్రమ పెంచింది కాంగ్రెస్ హయాంలోనే, 93లోనే దీనికి పునాదులు పడ్డాయని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దావోస్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పడం చాలా ఆసక్తి కలిగిస్తుంది. ఇది తెలుగుదేశం పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి, ఆయనకు చాలా గురువులాగా భావించబడే చంద్రబాబు తెలుగుదేశం పార్టీ చేసే వాదనలకు పూర్తి విరుద్ధమైంది. కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా, కాంగ్రెస్ పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి ఆ మాట అన్నారా, లేక బీఆర్ఎస్ యొక్క గొప్పలను తక్కువ చేయడానికి చెప్పారా అనేది రెండు కోణాలు కూడా ఉండొచ్చు. కానీ ఆయన అయితే మటుకు 1993లోనే కాంగ్రెస్ హయాంలోనే IT మొదలైంది అన్నారు. ఇది కూడా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఆయన ఇంటర్వ్యూ ఇస్తూ తాను ఇప్పటివరకు కొన్ని పాత నిర్ణయాలు వీటి మీద శ్రద్ధ పెట్టి గ్యారంటీలు ఇచ్చేసిన, ఇక మీదట ఇన్వెస్ట్మెంట్స్ను ఆకర్షించడానికి ఎక్కువగా కేంద్రీకరిస్తాను అని చెప్తూ IT, pharma ఇట్లాంటి వాటి మీద దృష్టి ఉంటుంది అన్నారు. అప్పుడే అన్నారు IT అన్నది 1993లోనే చొరవ తీసుకున్నాము. కేటీఆర్ కూడా ఎక్కడో చెప్పారు ఒకసారి శాసనసభలో, నిజానికి మొట్టమొదటిది ఎప్పుడుంది, కాకపోతే తమ హయాంలో ఎగుమతులు పెరిగాయి అని ఆయన చెప్పారు, కానీ అంతకు ముందే అది మొదలైంది అన్న మాట మటుకు కేటీఆర్ కూడా మంత్రిగా అంతకుముందు శాసనసభలో చెప్పున్నారు. కేటీఆర్ చెప్పడాన్ని మనం అర్థం చేసుకోవచ్చు, వేరే చంద్రబాబును వాళ్ళేం బలపరచరు కాబట్టి. కానీ రేవంత్ రెడ్డి కూడా చెప్పటం ఇదే ఒక పార్టీకి ఉండే కంపల్షన్ ఏంటి అన్నది మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఆయన ఇంతకుముందు ప్రకటించారు, షర్మిలను కాంగ్రెస్ను ఏపీలో గెలిపించడానికి తను అక్కడికి వెళ్ళి ప్రచారం చేస్తాను, అది నా బాధ్యత అని కూడా అనున్నారు. ఇంకా 2-3 విషయాలు ఆయన ముఖ్యమైనవి మాట్లాడారు. అందులో ఒకటి, అయోధ్య కార్యక్రమం పూర్తిగా బీజేపీ కార్యక్రమంలాగా నడుస్తుంది, దానికి ఏమీ దాంట్లో పాల్గొనక్కర్లేదు, తర్వాత ఎప్పుడైనా వెళ్ళి చూడొచ్చు అంటూ నేను భద్రాచలంలో రాముడిని చూస్తాను, భద్రాచలానికి అయోధ్య రాముడికి పెద్ద తేడా ఏముందన్నారు. నిజంగా ఇది ముఖ్యమైన మాట. బహుశా రేవంత్ సీఎం అయిన తర్వాత బీజేపీని ఉద్దేశించి చేసిన అతి ముఖ్యమైన వ్యాఖ్య ఇదే అని మనం అనుకోవాల్సి వస్తుంది. ఇంకా అనేకం ఆయన చెప్తూ తన ప్రభుత్వ ప్రాధాన్యతలు, ప్రాధాన్యాలు, వనరుల సమీకరణ, పెట్టుబడులను ఆకర్షించడం ఇట్లాంటివి అనేకం చెప్పారు. అయితే చాలా విచిత్రంగా బీఆర్ఎస్ వాళ్ళు ఆయన మాట్లాడిన ఇంగ్లీష్ బాగాలేదని, ఆన్ బదులు ఆఫ్ అన్నాడని, ఇవన్నీ కూడా ఇంకోటి కొంచెం వివాదాస్పదమైంది. కేటీఆర్ డూప్లికేట్, నేను ఒరిజినల్ అని చెప్పడం. అంటే ఇదివరకేమో ఆయన మేనేజ్మెంట్ కోట, నేను మెరిట్ కోట అని చెప్తుండేవాళ్ళు.
ఎవరి కోటాలు వాళ్ళకు ఉంటాయి, ఇంకా దీన్ని ఎక్కువగా సాగదీసుకోవటం కేవలం సన్ ఆఫ్ కేసీఆర్ అన్నంత మాత్రాన ఆయనకి ఇంకా వేరే ఏమీ ఉండకుండా పోతుందని మనం చెప్పలేము. అదే సమయంలో బీఆర్ఎస్ వాళ్ళు వెంటనే రంగంలోకి దిగి పరువు తీసాడు, తెలంగాణ పరువు అంటే ఒకవేళ ఇంగ్లీష్లో మాట్లాడే ముందు వెనక తగ మాట్లాడితే, కొన్ని హిందీలో చెప్తే పరువు పోతుంది తెలంగాణది. బీఆర్ఎస్లో కూడా ఈ ఇంటాలరెన్స్, రేవంత్ రెడ్డి ఆయన మాటలను భరించలేని అసహనం మటుకు అది బీఆర్ఎస్కు కూడా దాని గురించి వాళ్ళు ఆలోచించాల్సి ఉంటుంది. అధికారం పోవడం వాళ్ళకి ఇబ్బంది ఉండొచ్చు, మళ్ళీ వస్తుందా లేదని సందేహం ఉండొచ్చు. కానీ ప్రజలు గెలిపించినటువంటి ఒక ప్రభుత్వాన్ని, ఆ ప్రభుత్వ అధినేతను అసలు ప్రతిసారి ప్రతి విషయంలో కూడా ఒక నెల రోజుల లోపలే తప్పు పట్టాలనుకోవటం చాలా పొరపాట్లకు దారితీస్తుంది. నిజం చెప్పాలంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి ఇచ్చిన మొదటి, అసలు కాకముందు ఇచ్చిన ఇంటర్వ్యూలోనే, ఫలితాలకు ముందే తను అధికారంలోకి వచ్చిన తర్వాత తాము గత ప్రభుత్వ తప్పిదాల మీద విచారణ చేస్తాము, తప్పులను వదిలిపెట్టము అని ఇవన్నీ చెప్పారు. అంటే కక్ష సాధింపు చెయ్యము అంటుంది. కానీ ఇప్పటి వరకు మనం చూస్తే తాజాగా పశుసంవర్ధక శాఖ అనే యానిమల్ హస్బెండరీ మీద పెట్టిన దాంతో సహా చాలా రంగాలను వాళ్ళు వెంటాడుతున్నది అయితే అర్థమవుతుంది. ఒక విధంగా ఏపీలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంటే రాజధాని పక్కన పెట్టాడు, మిగతా అంశాల్లో ఈ దర్యాప్తులు ఇవన్నీ 4 ఏళ్ల తర్వాత మొదలు పెడితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం 4 నెలలు కాకుండానే మొదలుపెట్టింది. వీటిని చేయొచ్చు, ప్రభుత్వాలు సబ్మిట్ చేయడం, లెక్కలు తీయటం ఇవన్నీ చేయొచ్చు. కానీ దానికోసం సాగుతున్న హంగామా, దానికి సంబంధించి వస్తున్న హెచ్చరికలు అవి మటుకు కొంచెం రాజకీయంగా ఎక్కువ ప్రభావం చూపాలి, ముందే హడలు కొట్టాలి అనే ఒక లక్షణం అయితే కనిపిస్తుంది. ఆ విషయంలో చూస్తే ఏపీ తెలంగాణ, తెలంగాణ ఏపీని రేవంత్ ప్రభుత్వం దాదాపు ఏపీ ప్రభుత్వం లాగే వ్యవహరిస్తుందేమో అని సందేహం కలుగుతుంది. సరే, దాన్ని అంగీకరించడం అంగీకరించకపోవటం వాళ్ళకి ఆ ప్రభుత్వాల పట్ల ఉండే వైఖరి ఉంటుంది. బీఆర్ఎస్ మీద కోపం ఉన్న వాళ్ళకి ఇవన్నీ చేయాలని ఉంటుంది, అలాగే తెలుగుదేశం మీద ప్రేమ ఉన్న వాళ్ళకి జగన్ చేయకూడదని ఉంటుంది. మనం వాటిని బట్టి చెప్పలేం కదా, ప్రజాస్వామ్యంలో ఒక ప్రిన్సిపల్ ప్రకారం వెళ్ళాల్సి వస్తుంది. ఏదైతే నిజ నిర్ధారణ కోసం, ప్రజాధనాన్ని కాపాడడం కోసం, పన్నులు పాడైన వాటిని పునరుద్ధరించడం కోసం చేసేవన్నీ సరైనవి. అలా కాకుండా పొలిటికల్ స్కోర్ కోసం లేదా సెట్టింగ్ the scores కోసం చేయటం, సెటిలింగ్ the scores కోసం మటుకు చేస్తే అది పొరపాటు అవుతుంది. సో ఆ బ్యాలెన్స్ పాటించాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ఉంటుంది. అలాగే ఆయన పట్ల తమ నాయకులు చాలా గొప్పవాళ్ళని బీఆర్ఎస్ అనుకున్నప్పటికీ ప్రజలు అనుకున్న ఇతరులకు కూడా వాళ్ళకు ఉండే సముచితమైన గౌరవం వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత కూడా ప్రజాస్వామ్య స్పృహలో అది భాగమవుతుంది. మేము పోగానే అంత ప్రళయం వచ్చేసింది అన్నట్టుగా ఎవరన్నా మాట్లాడితే ప్రజలు మెచ్చరు వాటిని. ఎందుకంటే ప్రజలే కదా ఈ రాజకీయ మార్పులన్నిటికీ మూలం.